నమస్తే, welcome to our channel. Heart attacks. ఒకప్పుడు హార్ట్ అటాక్స్ అనేది ఒక ఏజ్ వారి వరకే వచ్చేది. కానీ ఈ రోజుల్లో ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో ప్రతి ఒక్కరికి హార్ట్ అటాక్స్ కామన్గా వస్తున్నాయి. సో అసలు ఇవి దేని వల్ల వస్తున్నాయి, దీనికి రీజన్స్ ఏంటి, వీటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని ఇప్పుడు మనకి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు జెమ్కేర్ హాస్పిటల్ నుంచి కార్డియాలజిస్ట్ DrNaveenKumar గారు. Hello doctor.
నమస్తే.
డాక్టర్ గారు, అసలు కార్డియాలజీ అంటే ఏంటి?
కార్డియాలజీ అనేది గుండెకు సంబంధించిన వ్యాధులను మన వైద్య శాస్త్రంలో డిస్క్రైబ్ చేయాల్సిన వాటిని మనం కార్డియాలజీ కింద డిస్క్రైబ్ చేస్తూ ఉంటాం. సో కార్డియాలజీ అనేది గుండెకు సంబంధించిన డిసీజెస్ని డిస్క్రైబ్ చేయడం.
ఓకే. ఓకే.
సో అందులో చాలా డిసీజెస్ ఉంటాయి. It can be పిల్లల్లో వచ్చినా కానీ, మధ్య ఏజ్లో వచ్చిన వారికి కానీ, ఈవెన్ ఓల్డ్ ఏజ్లో వచ్చినా కానీ అన్నింటిని కూడా మనం కార్డియాలజీ కిందనే డిస్క్రైబ్ చేస్తూ ఉంటాం.
పిల్లలు కార్డియాలజీ. ఓకే.
దీంట్లో ఇప్పుడు సబ్ స్పెషాలిటీస్ అంటారు. పీడియాట్రిక్ కార్డియాలజీ అంటే చిన్నపిల్లలు చేసిందని, అడల్ట్ కార్డియాలజీ అంటే మనం చేసిన, జెరియాట్రిక్ కార్డియాలజీ అంటే ఓల్డ్ ఏజ్ చేసిన వాళ్ళు.
మంచి.
సో ఇలా కార్డియాలజీ అనేది గుండెకి సంబంధించిన జబ్బులను డిస్క్రైబ్ చేయడం.
ఓకే. HeartProblems అసలు దేనివల్ల వస్తాయంటారు?
సి HeartProblems రావడానికి మనకి ముందు రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం. రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే మనకి బీపీ ఉండడం, అది major risk factor. Next diabetes అంటే షుగర్ జబ్బు ఉండడం అనేది second risk factor.
Second.
Third risk factor ఏంటంటే స్మోకింగ్. ఎవరైతే స్మోకింగ్ చేస్తూ ఉంటారో వాళ్ళకి కూడా హార్ట్ జబ్బులు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఫోర్త్ అనేది మనకు ఆల్కహాల్, ఎక్సెసివ్ ఆల్కహాల్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి కూడా మనకి గుండె జబ్బులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది కాకుండా ఒబేసిటీ, ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో ఒబేసిటీ అనేది మేజర్ రిస్క్ ఫ్యాక్టర్ అయిపోతుంది.
మేజర్, అవును.
Because we are pampering the childs with so much of care.
cells.
So that will cause if there is no sports and all, so there is a childhood obesity become the major risk factor, and even adult obesity also major risk factor. So ఈ ఒబేసిటీ ఆల్సో మనకి ఒక రిస్క్ ఫ్యాక్టర్గా పనిచేస్తుంది. ఇదే కాకుండా అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అంటాం. ఎవరికైతే ఒబేసిటీ ఉందో వాళ్ళు నిద్రపోతున్నప్పుడు గురక రావడం ఇలాంటివి ఉంటాయి. సో ఆ టైంలో ఏమవుతుందంటే గుండెకి బాడీ మొత్తానికి Oxygen supply తక్కువ అవుతుంది.
Body.
So that is also one of the risk factor.
Okay.
ఇది కాకుండా ప్రజెంట్ జనరేషన్లో social stress, because working environment become too stressed out. So all this stressing environment, social stress also one of the risk factor for heart disease in the present environment.
Environment. Okay. Heart attacks వచ్చే ముందు ఏదైనా సిమ్టమ్స్ ఉంటాయంటారా?
మనకు హార్ట్ అటాక్ వచ్చేటప్పుడు మనకు కొన్ని ప్రియంటివ్ సిమ్టమ్స్ అనేటివి ఉంటాయి. అంటే ఎవరైతే మనకు హార్ట్ అటాక్ వచ్చిందని తెలుసుకోవాలంటే వాళ్ళకి ఈ ప్రికార్డియల్ ఏరియా ఏదైతే చెస్ట్ ఏరియాలో సివియర్ చెస్ట్ పెయిన్ వస్తుంది, ఆ చెస్ట్ పెయిన్తో స్వెట్టింగ్ అనేది వస్తుంది. సో ఎప్పుడైనా చెస్ట్ పెయిన్ విత్ స్వెట్టింగ్ అనేది వచ్చినప్పుడు unless proved otherwise it is consider to be heart attack.
Heart attack. Okay.
కంపల్సరీగా డాక్టర్ని సంప్రదించి ఒక ఈసీజీ అనే టెస్ట్ చేయడం వల్ల మనకు హార్ట్ అటాక్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఆయాసం రావడం.
కొంచెం ఒక నాలుగు అడుగులు ఐదు అడుగులు వేసినా కానీ మనకు ఆయాసం వస్తుంది.
హ్మ్.
లేదు అంటే మనం ఇంతకుముందు ఫర్ ఎగ్జాంపుల్ ఎవ్రీడే మనం ఒక వన్ కిలోమీటర్ నడుస్తున్నాం, ఇప్పుడు మనం ఒక హాఫ్ కిలోమీటర్ నడవగానే మనం ఆయాసపడి అంటే చేయలేకపోతున్నాం.
హ్మ్.
దిస్ Is also మనకి హార్ట్ అటాక్ రావడానికి సంబంధించిన సిమ్టమ్స్ అనమాట.
చేయలేకపోతాం. సమయం.
అంటే ఆయాసం రావడం, సివియర్ చెస్ట్ పెయిన్ రావడం.
హ్మ్.
సో ఈ చెస్ట్ పెయిన్ అనేది కేవలం ఓన్లీ చెస్ట్ దగ్గరే రావాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కసారి ఈ జా ఏదైతే జా పాయింట్ ఉంటుందో, అంటే ఇయర్ లోబ్యూల్ కింద నుంచి ఈ అంబలికస్ పైన వరకు ఈ ఏరియాలో ఎక్కడ వచ్చినా సివియర్ పెయిన్ ఏ ఏరియాలో వచ్చినా, అంటే ఒక్కోసారి ఎపిగాస్ట్రిక్ ఏరియాలో రావచ్చు.
హ్మ్. హ్మ్.
మనందరూ ఏమంటారు, అది అసిడిటీ అనుకుంటారు.
హ్మ్.
సో అది అసిడిటీ కాదు, మనం అన్లెస్ ఏంటంటే ఈసీజీ తీస్తే కానీ అది అసిడిటీ కాదని చెప్పలేం. సో ఈ మన ప్రజెంట్ జనరేషన్లో అది మిస్ అయిపోతున్నాం.
కాదని చెప్పలేం. హ్మ్.
అందరూ అసిడిటీ అసిడిటీ అనుకొని ఇన్నో తాగడము, టీవీలో చెప్పడం, అవి తాగడం వల్ల మన హార్ట్ అటాక్స్ అనేవి మిస్ అయిపోయి ఎమర్జెన్సీగా ల్యాండ్ అవుతున్నారు.
ఆ! హ్మ్.
సో ఏదైనా pain angle of the jaw నుంచి అంబలికస్ పైన పెయిన్ వచ్చి స్వెట్టింగ్ ఉంది, అనీజీగా ఉంది, కొంచెం ఆయాసంగా వస్తుంది అంటే మనం ఇమ్మీడియట్గా డాక్టర్ గారిని అది హార్ట్ అటాక్ కిందనే పరిగణించి సంప్రదించి మనం టెస్ట్ చేయించుకోవాలి.
ఆమె ఇమ్మీడియేట్‌గా కన్సల్ట్ కావాలి. హ్మ్. ఓకే. అసలు ఒకప్పుడు హార్ట్ అటాక్స్ అనేది ఒక సర్టెన్ ఏజ్ వాళ్ళకే వచ్చాయి కదా డాక్టర్. ఇప్పుడు చిన్న వాళ్ళల్లో, అడల్ట్స్‌కి, ఎవ్రీథింగ్ అందరికీ వస్తుంది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటారు?
సో మనకి హార్ట్ అటాక్ చిన్న వాళ్ళలో రావడానికి కొన్ని కారణాలు ఏంటంటే, first as I said childhood obesity is one of the main risk factor.
హ్మ్. Childhood obesity. హ్మ్.
Next ఏంటంటే ఇప్పుడు చిన్నపిల్లలకి మనము ఈ ఒబేసిటీతో కాకుండా social stress also contributing, that is one of the risk factors.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే చిన్నపిల్లలు రావడానికి కొన్ని కంజెనిటల్ హార్ట్ డిసీజెస్ ఉంటాయి.
హ్మ్.
అంటే మనకి బై బర్త్లోనే ఈ కొర్నరీ ఆర్టరీస్ అనేది అనామలస్గా ఆరిజిన్ అవుతాయి.
హ్మ్.
అది ఇది ఆరిజిన్ అయినప్పుడు దాని కోర్స్ అనేది బిట్వీన్ the రెండు మేజర్ ఆర్టరీస్ మధ్యన వెళ్ళినప్పుడు మనకి ఈ హార్ట్ అటాక్ సంబంధించిన Symptoms వస్తాయి.
Heart attack. Okay.
So అలాంటి వాళ్ళకి మనకి ఇమీడియట్గా సర్జరీ చేయాల్సిన అవసరం కూడా రావచ్చు అనమాట.
ఓకే.
సో కొంత కంజెనిటల్ అనామలీస్ అంటే ఆర్ ఏదైతే కొర్నరీ ఆర్టరీస్ అనామలీస్గా ఆరిజిన్ అవ్వడం, వాటి కోర్స్ అనామలీస్గా ఉండడం, సో ఇలాంటివి కూడా మనకి ఒక్కొక్కసారి చిన్న చిన్న ఏజ్లో హార్ట్ అటాక్స్ రావడానికి కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటాయి.
హ్మ్. కి కంట్రోల్. హార్ట్ అన్ని పార్ట్స్‌కి బ్లడ్ పంప్ చేస్తుంది కదా! సమ్‌టైమ్స్ అలా ప పంప్ చేసేటప్పుడు బాగా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. ఎందుకంటారు అసలు దేనివల్ల అలా అవుతుంది?
ఇది హార్ట్ ఫెయిల్యూర్ అంటాం. వాటి మీరు ఏదైతే డిస్క్రైబ్ చేశారో కొన్ని పార్ట్స్కి హార్ట్ పంప్ పంపింగ్ తక్కువ దాన్ని దాన్ని మన హార్ట్ ఫెయిల్యూర్ అంటాం.
హ్మ్. పంపింగ్ తక్కువ ఉంటుంది.
అంటే ఎప్పుడైతే మన గుండె నార్మల్గా పంప్ చేసినప్పుడు మన బాడీలో అన్ని ఆర్గాన్స్కి ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటుంది.
అవును.
సో ఎప్పుడైతే మనకు హార్ట్ అటాక్ వచ్చిందో, ఇంతకుముందు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ పంపింగ్ అనేది తగ్గుతుంది, గుండె పంపింగ్ అనేది తగ్గుతుంది.
హ్మ్.
అది ఎంత తగ్గుతుంది అనేది depends on the severity of the heart disease.
సరే.
So మన హార్ట్ అటాక్ వచ్చినప్పుడు మనం ఎంత హాస్పిటల్కి డిలే వెళ్తామో అంతవరకు ఆ మజిల్ అనేది డ్యామేజ్ అయ్యి మనకు ఆ పంపింగ్ అనేది తగ్గుతూ ఉంటుంది.
okay. హ్మ్.
సో ఎవరికైతే పంపింగ్ తగ్గుతుందో వాళ్ళకి హార్ట్ ఫెయిల్యూర్ సిమ్టమ్స్ అనేది వస్తూ ఉంటాయి.
ఓకే.
సో సో that ఏంటంటే హార్ట్ అనేది సరిగా పంప్ అవ్వదు. పంప్ అవ్వనప్పుడు ఏమవుతుందంటే మనకు నడిస్తే ఆయాసం ఎక్కువ రావడం, పడుకున్నప్పుడు ఆయాసం రావడం, మధ్యరాత్రి నిద్రలో ఆయాసం వచ్చి లేచి కూర్చోవడం, కాళ్ళ వాపులు రావడం, బాడీ అంతా వాపులు రావడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
హ్మ్. ఆయాసం. హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడున్న లైఫ్ స్టైల్ వల్ల ఎన్ ఇయర్లీ అంటే ఎన్ని ఎన్ని టైమ్స్కి వన్స్ చెకప్కి వెళ్ళాలి అంటారు?
సో ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే ఎవరైతే ఫార్టీ ఇయర్స్ కన్నా అబవ్ ఉంటారో every annual checkup is important.
Okay.
So below forty years ఉన్న వాళ్ళు ఎవరికైతే ఇంట్లో రిస్క్ ఫ్యాక్టర్ అంటే ఫాదర్కి కానీ మదర్కి కానీ లేదంటే మేనమామలకు కానీ అంటే మదర్ సైడ్ కానీ ఎవరికైతే హార్ట్ ప్రాబ్లం ఉందో వాళ్ళు థర్టీ ఇయర్స్ నుంచే మనం స్క్రీనింగ్ చేసుకోవడం అనేది important.
Okay.
So below thirty అవసరం లేదా అంటే బిలో థర్టీ ఎవరైతే ఒబీస్ ఉన్నారో, ఎవరికైతే కొంచెం అన్ఈజీగా ఉందో వాళ్ళు మాత్రం స్క్రీనింగ్ చేసుకోవచ్చు.
ఓకే.
బట్ యాజ్ ఏ మన మెడికల్ టైం చెప్పుకోవాలంటే forty years above compulsory every annual checkup చేసుకోవాలి. ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవాళ్ళు ఎవరికైతే ఇంట్లో ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు ముప్పై సంవత్సరాల తర్వాత ఎవ్రీ ఇయర్ ఒకసారి స్క్రీనింగ్ చేసుకోవాలి.
ఓకే. కార్డియాక్ అరెస్ట్ అంటే ఏంటి డాక్టర్ గారు?
కార్డియాక్ అరెస్ట్ అంటే గుండె సడన్గా ఆగిపోవడం. సో గుండె ఒకేసారి అచానక్గా ఒకేసారి ఉన్నట్టుగా ఆగిపోతుంది. అప్పుడు మనం ఇమ్మీడియట్గా సిపిఆర్ అనేది చేయాలి. సిపిఆర్ అని చేసినప్పుడు మనం గుండె అరెస్ట్ నుంచి రికవర్ అవుతాం. బట్ ఇది రావడానికి కారణాలు ఏంటంటే first first most common cause heart attack రావడం.
ఓకే.
ఎవరికైతే గుండెకి హార్ట్ అటాక్ అంటే ఏంటంటే గుండెకి వెళ్ళే బ్లడ్ సప్లై సడన్గా ఆగిపోవడం.
సడన్గా ఆగిపోవడం.
ఆగిపోయినప్పుడు ఏంటంటే గుండె ఒక స్టన్నింగ్ ఫేజ్లోకి వెళ్ళిపోతుంది. సో అప్పుడు గుండె ఆగిపోతుంది. సో అప్పుడు మనం ఇమీడియట్గా సిపిఆర్ చేసి రివైవ్ చేసి అది ఒకవేళ కారణం కనుక హార్ట్ అటాక్ అయితే క్యాథ్ ల్యాబ్లోకి తీసుకొచ్చి దానికి స్టెంట్ వేయడం అలా చేయడం వల్ల రికవర్ అవుతారు.
సిపిఆర్ చేసి. ఓకే.
ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళకి వీటీవీఎఫ్ అంటాం. అంటే హార్ట్ అనేది ఎప్పుడైతే సడన్గా బ్లడ్ సప్లై తగ్గినప్పుడు దాంట్లో ఎలక్ట్రికల్ సిగ్నల్స్ అనేది డిస్టర్బ్ అయిపోతాయి. సో హార్ట్ నార్మల్గా ఇలా బీట్ అవ్వాల్సింది అది సడన్గా ఫిబ్రిలేట్ అయిపోతుంది. సో అప్పుడు ఏమవుతుందంటే కార్డియాక్ అవుట్పుట్ అనేది జనరేట్ అవ్వదు, అంటే బ్రెయిన్ బ్రెయిన్కి బ్లడ్ సప్లై అనేది వెళ్ళదు. సో అప్పుడు వాళ్ళు కొలాప్స్ అవుతారు. అలాంటి టైంలో ఏంటంటే మనం ఇమీడియట్గా షాక్ అనేది ఇవ్వాలి, డీఫిబ్రిలేటర్ షాక్స్ అంటాం. సో ఇప్పుడు మనకు ఈవెన్ పబ్లిక్ స్పేసెస్లో కూడా మనకి డీఫిబ్రిలేటర్స్ పెడుతున్నారు. That is awareness to make ఎవరైతే కొలాప్స్ అయినప్పుడు మనం ఇమీడియట్గా పల్స్ లేకపోతే షాక్ ఇచ్చేసి నియరెస్ట్ హాస్పిటల్కి మనం షిఫ్ట్ చేయాలి. So cardiac arrest most common cause heart attack.
Okay. Heart attacks వచ్చిన తర్వాత అంటే త్రీ టైమ్స్ వస్తుంది కదా, లెవెల్స్ ఉంటాయి కదా. ఫస్ట్ టైం వన్స్ ఒకసారి హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
సో ఫస్ట్ హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత ఏంటంటే వాళ్ళ మజిల్ అనేది కొంచెం వీక్గా ఉంటుంది. సో వాళ్ళు మన డాక్టర్ గారు ఇచ్చిన మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో అంటే మనం స్టెంట్ వేస్తాము, కొంతమందికి బైపాస్ చేస్తాం, డిపెండ్స్ ఆన్ సివరిటీ. ఒకటి సింగిల్ వెజలే ప్రాబ్లం ఉందంటే మనం స్టెంట్ వేస్తాం, రెండు వెజల్స్ ఉంటే కూడా స్టెంట్ వేస్తాం, మల్టిపుల్ వెజల్స్ ఉన్నప్పుడు bypass, depends on the anatomy of the దాన్ని బట్టి మన ట్రీట్మెంట్ అనేది అవుతుంది.
ఓకే.
ఒకసారి ట్రీట్మెంట్ అయిన తర్వాత వాళ్ళు డాక్టర్ గారు ఇచ్చిన మందులు కంపల్సరీ రెగ్యులర్గా వేయాలి. అది ఎందుకు ఇస్తున్నాం అంటే బ్లడ్ థిన్నర్స్ అనేటివి ఉంటాయి అందులో. మనం ఏదైతే స్టెంట్ వేస్తామో, ఏదైతే బైపాస్ గ్రాఫ్ట్ వేస్తామో అక్కడ మళ్ళీ థ్రాంబస్ ఫామ్ అవడానికి రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
సో మనం బ్లడ్ థిన్నర్స్ ఇవ్వడం మూలంగా అక్కడ క్లాట్ ఫామ్ కాకుండా ఉంటుంది. సో that further మళ్ళీ అటాక్ రాకపోకుండా మనం ప్రివెంట్ చేస్తాం. So medicines are extremely extremely చాలా ఇంపార్టెంట్.
ఓకే.
దీనితో పాటుగా బాడీ కొలెస్ట్రాల్ లెవెల్స్ మెయింటైన్ చేయాలి.
సో మెయిన్గా మన అటాక్ రావడానికి బాడీలో ఉండే కొలెస్ట్రాల్ డిపాజిట్ అవ్వడం మోస్ట్ కామన్.
కొలెస్ట్రాల్. అవును.
సో ఆ కొలెస్ట్రాల్ని మనం వీలైనంత కిందికి గైడ్లైన్స్ ప్రకారం తీసుకు తగ్గ, అంటే యూజువల్గా ఏంటంటే ఎల్డిఎల్ అనేది బ్యాడ్ కొలెస్ట్రాల్, దాన్ని బిలో సెవెంటీకి తీసుకురావాలి.
హ్మ్.
అదే ఎవరికైతే రికరెంట్ స్ట్రోక్, మళ్ళీ ఆల్రెడీ స్ట్రోక్ వచ్చింది మళ్ళీ స్ట్రోక్ వచ్చిందని వాళ్ళకి ఎల్డిఎల్ లెవెల్స్ ఇంకా కిందికి తీసుకురావాలి, ఫిఫ్టీ ఫైవ్ లెవెల్ వరకు తీసుకురావాలి.
హ్మ్.
సో మనకి గైడ్ లైన్స్ ప్రకారం ఏదైతే లెవెల్ ఉందో డాక్టర్ గారి సలహా ప్రకారం మనం ఆ కొలెస్ట్రాల్ లెవెల్స్ మందులు కంపల్సరీ వాడుకోవాలి.
ఓకే.
దానికి ఓన్లీ టాబ్లెట్సే కాకుండా మన డైటరీ హ్యాబిట్స్ ఆల్సో ఈక్వల్గా ఇంపార్టెంట్.
డైట్. ఓకే.
మన లైఫ్ స్టైల్ ఏదైతే స్మోకింగ్, ఆల్కహాల్ ఉన్నాయో అవన్నీ మానుకొని మన లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి.
ఓకే. డైట్ అంటే ఎటువంటి ఫుడ్స్ ప్రిఫర్ చేయాలి? ఎటువంటి ఫుడ్స్ అవాయిడ్ చేయాలంటారు?
డైట్లో మేజర్గా ఏంటంటే హై కొలెస్ట్రాల్ డైట్స్ అవాయిడ్ చేయాలి, number one.
హ్మ్.
Especially fried foods, మన చెప్పాలంటే మన హైదరాబాద్లో biryanis, Chinese foods where you have the lot of oil we are using, that needs to be control.
హ్మ్. హ్మ్.
వాటిని ముందు తగ్గించుకోవాలి. తర్వాత ఏంటంటే వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవాలి, ప్రోటీన్ డైట్ అనేది ఎక్కువ తీసుకోవాలి.
హ్మ్.
అండ్ కార్బోహైడ్రేట్ డైట్ అంటే రైస్ కానీ స్వీట్స్ కానీ ఏవైతే ఉంటాయో, అంటే ఎనీ కార్బోహైడ్రేట్ ఏమవుతుందంటే అది బాడీలో కొలెస్ట్రాల్గా డిపాజిట్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, దానివల్ల వెయిట్ గెయిన్ అవ్వడం కూడా జరుగుతుంది.
హ్మ్.
సో కార్బోహైడ్రేట్ శాతాన్ని తగ్గించుకొని ప్రోటీన్ శాతాన్ని కొంచెం పెంచుకొని చేయాలి.
హ్మ్.
అది కాకుండా మనం ఎక్కువగా ఈ మనం లీఫీ వెజిటేబుల్స్ అంటాం కదా, సో అది తీసుకోవడం వల్ల ఏంటంటే కాన్స్టిపేషన్ లాంటివి కూడా రాకుండా చూసుకోవాలి.
అవును.
ఎప్పుడైతే ఎవరైతే హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు వాళ్ళు మోషన్ లాంటివి అనేది ఫ్రీగా ఉండాలి. సో that అదర్వైజ్ వాళ్ళు స్ట్రెస్ అయినప్పుడు ఏంటంటే అది హార్ట్ మీద లోడ్ పడుతుంది.
హ్మ్.
సో ఎక్కువ ఫైబర్ డైట్ కూడా తీసుకుంటే మంచిది.
మంచిది. ఓకే. అండ్ చిన్న పిల్లల్లో కూడా ఆహ్, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. హార్ట్‌లో హోల్ ఉంది అంటారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ దేనివల్ల వస్తాయి? జెనెటిక్ ప్రాబ్లమ్సా? లేకపోతే
చిన్నపిల్లల్లో హోల్ ఉండడం అనేది జెనెటిక్ కాజ్.
హ్మ్.
దానికి అంటే హోల్ అనేది బై బర్తే ఉంటుంది కాబట్టి అది మన హార్ట్ డెవలప్ అయ్యే స్టేజ్లోనే దాంట్లో ఉండే మన మదర్ ఉండే జెనెటిక్ వేరియేషన్స్ వల్ల అది మన హోల్స్ అనేటివి ఫామ్ అవుతుంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
దాంట్లో హోల్స్లో కూడా కొన్ని సివియర్ ఫార్మ్ ఆఫ్ హోల్స్ ఉంటాయి, కొన్ని సింపుల్గా ట్రీట్ అయ్యే హోల్స్ కూడా ఉంటాయి.
ఓకే.
సో మనం రొటీన్ బాగా చెప్పాలంటే atrial septal defect, ventricular septal defect, patent ductus arteriosus, ఇవన్నీ కామన్గా మనం మన చిన్నపిల్లల్లో ఒక వంద ప్రాబ్లమ్స్ ఉంటే అందులో డెబ్బై శాతం వరకు ఇలాంటి ప్రాబ్లమ్సే ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇవన్నీ ఈజీలీ ట్రీటబుల్, కాకపోతే మనం ఎర్లీగా ఫైండ్ అవుట్ చేయాలి.
హ్మ్.
సో అందుకే ఇప్పుడు ఏమవుతుందంటే పిల్లలను పుట్టగానే మన పీడియాట్రిషియన్ ఎగ్జామిన్ చేస్తారు.
హ్మ్.
ఈవెన్ జస్ట్ లేబర్ మన the moment delivery అవ్వగానే పీడియాట్రిషియన్ చెక్ చేసి ఇలాంటివి ఏమైనా ఉన్నాయా ఫైండ్ అవుట్ చేస్తారు.
హ్మ్.
సో that ఇప్పుడు ప్రజెంట్గా మనం అలాంటివన్నీ ఎర్లీగా డిటెక్ట్ చేసి ట్రీట్ చేయగలుగుతున్నాం ప్రజెంట్గా.
ఓకే.
సో ఇంతకుముందు ఏంటంటే అవన్నీ మనం ఊర్లలో డెలివరీ అయినప్పుడు ఏమవుతుందంటే ఇవన్నీ మిస్ అయ్యి మనం ఎప్పుడూ లేట్గా ఫైండ్ అవుట్ చేస్తున్నాం.
మిస్ అయిపోతుంది. అవును. ఓకే. చిన్న పిల్లల్లో చ నిమ్మొచ్చింది అంటారు కదా డాక్టర్. కాకపోతే కొంతమందికి రాకుండా ఒక ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఏజ్ వచ్చిన తర్వాత నిమ్ము వస్తుంది. అలా ఎందుకు అంటారు? అంటే వస్తే చిన్నప్పుడే వస్తుంది అంటారు కదా, ఆ ఏజ్కి రావడానికి రీజన్స్ ఏంటి?
అంటే నిమ్ము అనేది మన భాషలో చెప్పాలంటే యాక్చువల్లీ ఇన్ఫెక్షన్. సో ఎవరికైతే చెప్పాను కదా చిన్నపిల్లల్లో హోల్స్ ఉంటాయో, నార్మల్గా బ్లడ్ అనేది లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉంటుంది. అంటే right side heart, left side heart ఉంటుంది.
Heart.
రైట్ సైడ్ హార్ట్లో మనకి ఇంప్యూర్ బ్లడ్ వస్తుంది, అది లంగ్స్లోకి వెళ్తుంది, అక్కడ ప్యూరిఫై అయిన తర్వాత లెఫ్ట్ సైడ్కి వస్తుంది, తర్వాత బాడీ మొత్తం సప్లై అవుతుంది. ఎప్పుడైతే హోల్ ఉంటుందో ఈ లెఫ్ట్ సైడ్ బ్లడ్ కాస్త రైట్ సైడ్కి మూవ్ అవుతూ ఉంటుంది. సో అప్పుడు ఏమవుతుంది, మిక్సింగ్ ఆఫ్ the blood అనేది జరుగుతుంది.
Okay.
ఎప్పుడైతే మిక్సింగ్ ఆఫ్ the blood జరిగినప్పుడు మన ఏ ఇమ్యూనిటీ అనేది బాడీలో ఇమ్యూనిటీ అనేది కొంచెం తగ్గుతుంది. ఎందుకంటే బాడీ అంతా మిక్స్ అయిపోతుంది, బ్లడ్ అనేది మిక్స్ అవుతుంది. వాళ్ళకి ప్రోన్ ఫర్ ఇన్ఫెక్షన్స్ కామన్గా ఉంటారు వాళ్ళు. సో అలా ఇన్ఫెక్షన్స్ కామన్గా ఉన్నప్పుడు మనం వాళ్ళని సరిగా హ్యాండ్ వాష్ చేసుకొని తినిపించడం, ఫ్రూట్స్ అయినా ఏవైనా హ్యాండ్ వాష్ చేసి ఇవ్వడం వల్ల మనం ఇలాంటి నిమ్ము అనే ఇన్ఫెక్షన్ నుంచి మనం ప్రివెంట్ చేయగలుగుతాం.
Okay. బయటపడవచ్చు. ఓకే.
సో నిమ్ము అనేది చిన్నపిల్లల్లో ఎవరికైతే ఫ్రీక్వెంట్గా వస్తుందో వాళ్ళకి కంపల్సరీగా హార్ట్కి స్క్రీనింగ్ అనేది చేయాలి.
ఓకే.
మనం చిన్నపిల్ల చూస్తున్నాం ఫ్రీక్వెంట్గా ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి జలుబు దగ్గు వచ్చి అడ్మిట్ అవుతూ ఉంటారు, యాంటీబయాటిక్ తీసుకుంటారు, మళ్ళీ వస్తూ ఉంటారు. అది అలానే అలా ఎవరికైతే అట్లా ఫ్రీక్వెంట్గా వస్తుందో వాళ్ళని మనం హార్ట్ డిసీజ్ ఉందిగా సస్పెక్ట్ చేసి మన టూడీ ఎకో చేయడం వల్ల మనకు వాళ్ళకి హోల్స్ ఉన్నాయా లేదా అనేది మనం స్క్రీనింగ్ చేయొచ్చు.
సో డాక్టర్ గారు, ఈసీజీ ద్వారా హార్ట్ హార్ట్ అటాక్ ప్రాబ్లం ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు అంటారా?
యా, ఈసీజీ ద్వారా మనము ఎనభై నుంచి తొంభై శాతం వరకు మేజర్ హార్ట్ అటాక్స్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు.
ఓకే.
మైనర్ హార్ట్ అటాక్స్ని మనం ఈసీజీ ద్వారా కొంతవరకు పసిగట్టవచ్చు, కానీ మొత్తం హండ్రెడ్ పర్సెంట్గా చేయలేం. బట్ మేజర్ హార్ట్ అటాక్స్ ఏవైతే ఉంటాయో మన ఎనభై నుంచి తొంభై శాతం ఈసీజీ అనే టెస్ట్ ద్వారా మనకి తెలిసిపోతుంది.
ఓకే.
బట్ మైనర్ అటాక్స్లో మనకు కొన్ని క్లూస్ ఉంటాయి. ఈసీజీలో మొత్తం హండ్రెడ్ పర్సెంట్ డయాగ్నోసిస్ తెలియకపోయినా మనకు క్లూస్ ఉంటాయి, ఈ ఈ పేషెంట్ హార్ట్ అటాక్ ఉండే ఛాన్స్ ఉంది అని. ఎవరికైతే మనం సస్పెక్ట్ చేస్తామో, ఎవరికైతే ఈసీజీ కొంచెం నార్మల్గా ఉండి బట్ సిమ్టమ్స్ టిపికల్గా ఉంటాయి, నేను చెప్పిన ఏదైతే చెప్పాను కదా చెస్ట్ పెయిన్ ఉండి స్వెట్టింగ్ ఉండి వాళ్ళు రాగానే చూసినప్పుడు చూస్తే ఈసీజీ మేబీ నార్మల్ ఉండొచ్చు.
అవును.
అలాంటి వాళ్ళకి మనం ట్రోపోనిన్ I అని ఒక బ్లడ్ టెస్ట్ చేస్తాం.
ఓకే.
ఆ ట్రోపోనిన్ I blood test చేయడం వల్ల మనకి ఆ ఎంజైమ్స్ అనేది రిలీజ్ అయినప్పుడు మనం పికప్ చేయొచ్చు, హార్ట్ అటాక్ని కొంచెం ఎర్లీగా పికప్ చేయొచ్చు.
ఓకే.
సో ఇలాంటి బ్లడ్ టెస్ట్లు కూడా మనం ఈసీజీతో పాటుగా చేసి కోరిలేట్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఈసీజీ మనం మిస్ అవ్వచ్చు, బట్ ఎనభై శాతం ఫైండ్ అవుట్ చేయగలము.
మిస్ అవ్వచ్చు. ఫైన్.
బట్ ఒక్కొక్కసారి ఒక పది ఇరవై శాతం మందిలో మనం మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. అలాంటి వారికి మనం ట్రోపోనిన్ అనే టెస్ట్ చేయాలి. టూ డీ ఎకోకార్డియోగ్రఫీ ఏంటంటే హార్ట్కి సంబంధించిన స్కాన్. మనం ఎట్లయితే అల్ట్రాసౌండ్ అబ్డమెన్కి ఎట్లయితే చేస్తామో ఇది గుండెకి సంబంధించిన స్కాన్.
ఓకే. సంబంధించిన స్కాన్.
దీంట్లో మనకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. గుండె స్కాన్ చేసినప్పుడు గుండెలో మన కవాటాలు ఉంటాయి. లెఫ్ట్ సైడ్ రెండు కవాటాలు, రైట్ సైడ్ రెండు కవాటాలు. ఆ కవాటాల మధ్య ఫ్లో ఎలా ఉంది, అది నార్మల్గా ఉందా, ఏదైనా రీగర్జిటెంట్ అంటే రివర్స్ వస్తుందా బ్లడ్ ఫ్లో, అక్కడ వాల్వ్ ఏమైనా స్టీనోసిస్ అయిపోయిందా, దగ్గర కుంచుకుపోయిందా, అక్కడ కాల్షియం డిపాజిట్స్ ఏమైనా అయ్యాయా, ఇలాంటివన్నీ మనకు తెలుస్తుంది. కవాటాలతో కాకుండా నెక్స్ట్ హార్ట్ మజిల్ అంటే కండరం అనేది ఎలా ఉంది, హార్ట్ మజిల్ అనేది థిక్గా ఉందా, స్వెల్లింగ్ వచ్చిందా, లేదంటే మనకి పంపింగ్ ఎలా ఉంది, ఆ కండరం కాంట్రాక్షన్ ఎలా ఉంది, పంపింగ్ ఎలా ఉంది. సో పంప్ మనకు పంపింగ్ తగ్గిందంటే చెప్పాను కదా, అది వాళ్ళకి హార్ట్ అటాక్ మనం సస్పెక్ట్ చేయాలి, ఫర్దర్ టెస్ట్లు చేసుకోవాలి.
Heart attacks. Okay.
లేదు వాళ్ళకి ఎవరికైతే పంపింగ్ తక్కువ ఉందో వాళ్ళు హార్ట్ ఫెయిల్యూర్ అవ్వడానికి ఛాన్స్ ఎక్కువ ఉంది. ఇది కాకుండా మనకి లంగ్స్కి వెళ్ళే బ్లడ్ వెయిన్స్ ఎలా ఉన్నాయి అవి కూడా మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది.
Blood. Okay.
ఇదే కాకుండా గుండె చుట్టూ మనకి ఒక పొర ఉంటుంది, దాంట్లో పెరికార్డియల్ ఫ్లూయిడ్ అని ఉంటుంది. సో ఆ పెరికార్డియల్ ఫ్లూయిడ్ ఎక్కువైనప్పుడు కూడా మనకి దమ్ము ఆయాసం వస్తుంది. అది ఎక్కువగా మనకి టీబీ ఎవరికైతే ఉంటుందో అలాంటి వాళ్ళకి మన గుండె చుట్టూ కూడా నీరు చేరుతుంది.
Okay.
నార్మల్గా టీబీ ఉన్న వాళ్ళకి లంగ్స్లో నీరు చేరుతుంది, కొంతమంది వారికి గుండె చుట్టూ కూడా దాన్ని పెరికార్డియల్ ఎఫ్యూజన్ అంటాం. సో ఇలాంటి సంబంధించిన జబ్బులు కూడా మనము దీని ద్వారా తెలుసుకోవాలి.
Okay.
కొన్ని కార్డియోమయోపతీస్ అని అంటాం. అంటే గుండె మజిల్ ఏదైతే కండరం ఉంటుందో ఓన్లీ హార్ట్ అటాక్తోనే కాకుండా కొన్ని జబ్బుల వల్ల దాంట్లో ఇన్ఫిల్ట్రేట్స్ అయిపోతాయి. మన మజిల్ మజిల్ ఏదైతే ఉంటుందో గుండె మజిల్ థిక్ అయిపోతుంది, మన బయట స్కార్ వచ్చి ఎట్లయితే థిక్ అయిపోతుందో దాని లోపల కూడా దాన్ని కార్డియోమయోపతీస్ అంటాం.
Okay.
మనం వాటిని కూడా గుండె స్కాన్ ద్వారా పసిగట్టవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు టీబీ అన్నారు కదా డాక్టర్, టీబీలో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, ఇన్ఫ్లమేటరీ, ఇమ్యూన్ ఇవన్నీ ఉంటాయి కదా, అలా అన్నిటికీ ఉన్నదానికి నిమ్ము ఫామ్ అవుతుంది అంటారా?
అంటే టీబీ అనేది బేసిక్గా లంగ్స్కి సంబంధించిన జబ్బు.
అవును.
కాకపోతే టీబీని మనం ఎప్పుడైతే ట్రీట్ చేయనప్పుడు ఏమవుతుందంటే ఆ టీబీ లంగ్స్ టీబీ కాస్త it will spread into spaces, other spaces.
Spread. Okay.
So లంగ్కి దగ్గర ఉండే స్పేస్ హార్ట్, సో హార్ట్ చుట్టూ ఉండే స్పేస్ పెరికార్డియల్ స్పేస్లో కూడా రావచ్చు.
Okay.
అది అది ఒక కారణం.
Okay. Okay.
కొంతమందికి ఎక్స్ట్రా పల్మనరీ ట్యూబర్క్యులోసిస్ అని కూడా అంటారు. అంటే ఓన్లీ లంగ్స్లోనే రాకుండా వాళ్ళకి నెక్లో కానీ వేరే మా అబ్డమిన్లో కానీ పేగులకు కానీ కూడా టీబీ రావచ్చు. అది కూడా మనకు ఒక్కొక్కసారి స్ప్రెడ్ అయ్యి హార్ట్ కూడా రావచ్చు. అంటే హార్ట్ అంటే పెరికార్డియల్ స్పేస్కి రావచ్చు.
Okay.
సో ఇలాంటివి మనం కూడా టూ డీ ఎకో ద్వారా మనం ఫైండ్ అవుట్ చేయవచ్చు.
Okay. So if in case ఏదైనా టీబీ ఉందంటే కంపల్సరీ హార్ట్కి రిలేటెడ్ చెకప్స్ కూడా చేయించుకుంటూ ఉండాలంటారా?
కంపల్సరీ ఎవరికైతే టీబీ ఉందో కంపల్సరీగా ఒక టూ డీ ఎకో అనేది కంపల్సరీగా చేయాలి, ఏమైనా స్ప్రెడ్ అయిందా లేదా అనేది చూసుకోవాలి.
ఓకే. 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 అండ్ ఇప్పుడు ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో మొత్తం హరీబరీ లైఫ్ అయిపోయింది కదా డాక్టర్. సో హరీలో ఉన్నప్పుడు మన హార్ట్ చాలా స్పీడ్గా కొట్టుకుంటూ ఉంటుంది. అలాంటప్పుడు కొంతమంది ఫాస్ట్ ఫాస్ట్గా వాటర్ తాగేస్తుంటారు, తినగానే వాటర్ తాగేస్తాం. అంటే మన హార్ట్ బీట్ స్పీడ్ ఉన్నప్పుడు వాటర్ తాగితే దానికి ఏదైనా ఎఫెక్ట్ అవుతుంది అంటారా?
సి అంటే హార్ట్ బీట్ స్పీడ్గా ఉన్నప్పుడు వాటర్ తాగడం వల్ల నార్మల్గా ఏం కాదు, అన్లెస్ మనకి ఆ టైంలో ఆయాసంగా ఉందా లేదా చూసుకోవాలి.
ఓకే.
కేవలం హార్ట్ బీట్ ఎక్కువ ఉండి కేవలం మనం పాల్పిటేషన్స్ వస్తే వాటర్ తీసుకోవడంలో తప్పేం లేదు.
ఓకే. ఓకే.
బట్ ఎవరికైతే ఆ టైంలో ఆయాసం వస్తుందో ఆ టైంలో మనం వాటర్ తాగితే ఏంటంటే చోకింగ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అలాంటి టైంలో సడన్గా ఫెయింట్ అయిపోవచ్చు. మనం తీసుకున్న వాటర్ అప్పుడు గొంతులోకి కాకుండా ఊపిరితిత్తులోకి పోయే ఛాన్స్, ఎందుకంటే మనం ఆయాసపడుతున్నాం కదా, మనం సరిగా మింగలేకపోవచ్చు.
అవును. గొంతులో. అవును.
సో ఎవరికైతే ఆయాసంగా ఉంటుందో, ఎవరైతే అన్కాన్షియస్గా ఉంటారో, అంటే మనం పేషెంట్ గుండె దడొస్తుంది బట్ కొంచెం అన్కాన్షియస్ గిడ్డిగా అయ్యారు, అలాంటి వాళ్ళకు కూడా మనం వాటర్ ఇవ్వకూడదు.
ఓకే.
సో గిడ్డిగా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు మింగలేరు సరిగా, అలాంటి టైంలో మళ్ళీ లంగ్స్లోకి వెళ్ళి ఆస్పిరేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ రెండు కండిషన్స్ తప్ప మిగతా అందరిలో వాటర్ తీసుకోవడంలో ఇబ్బంది ఏం లేదు.
వాళ్ళు ఓకే. ఒబేసిటీ ఉన్న వాళ్ళు కూడా చెకప్స్ చేయించుకోవడం మంచిదంటారు.
యా, ఒబేసిటీ ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో ఒబేసిటీ ఉన్న వాళ్ళు అందరూ కంపల్సరీగా కార్డియాక్ స్క్రీనింగ్ అనేది చేసుకోవాలి.
ప్రతి ఒక్కరికి ఒబేసిటీ వల్ల ఓకే.
వెయిట్ రిడక్షన్ మీద చాలా కాన్సన్ట్రేట్ చేయాలి.
డాక్టర్ గారు, కార్డియా స్క్రీనింగ్లో మీరు ఏమేం చేస్తారు? అంటే ఈ ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది?
సో మన కార్డియాక్ స్క్రీనింగ్లో ఏం చేస్తాము అంటే గుండెకి సంబంధించిన టెస్ట్ చేయాలి. అవి ఏంటి అంటే మనకి ఈసీజీ అని ఒక టెస్ట్ ఉంటుంది. ఈసీజీలో మనకి ఎలక్ట్రికల్ సిగ్నల్స్ ఎలా ఉన్నాయని తెలుస్తుంది. That's number one. Number two two D echocardiography అంటే గుండెకి సంబంధించిన స్కాన్, హార్ట్లో కవాటాలు ఎలా ఉన్నాయి, మజిల్ ఎలా ఉంది, చుట్టుపక్కల పెరికార్డియం ఎలా ఉంది, ఇవంతా మనకు తెలుస్తుంది. మూడో టెస్ట్ ఏంటంటే ట్రెడ్మిల్ టెస్ట్ అంటాం. ట్రెడ్మిల్ టెస్ట్ అంటే మనం పేషెంట్ అందరికీ ఏమవుతుందంటే గుండె అనేది మనం నడిచినప్పుడు స్పీడ్, హార్ట్ రేట్ అనేది పెరుగుతుంది, అంటే మన బాడీకి డిమాండ్స్ అనేది పెరుగుతుంది. సో నార్మల్గా హార్ట్ ఏమవుతుందంటే డిమాండ్ పెరిగినప్పుడు పెరగాలి, డిమాండ్ తగ్గినప్పుడు తగ్గాలి.
తగ్గ
సో మనకు ఆ మిస్ మ్యాచ్ ఎప్పుడైతున్నదో మనకి ఎర్లీగా డిటెక్ట్ చేస్తాం. సో మనకు హార్ట్కి బ్లడ్ సప్లై తక్కువ ఉందనుకోండి, మనం ట్రెడ్మిల్ చెక్ చేసినప్పుడు ఈసీజీలో అనేది మనకు చేంజెస్ కనిపిస్తాయి. సో మనం ఎర్లీగా హార్ట్ అటాక్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు ట్రెడ్మిల్ చేయడం ద్వారా.
ఓకే.
అయితే ఇది ఎవరికి చేయాలి అనేది మనం కాషియస్గా స్క్రీనింగ్లో మనం చూసుకోవాలి.
చూసుకోవాలి.
So E C G, two D echo, treadmill test అనేది మూడు కార్డియాక్ సంబంధించిన స్క్రీనింగ్ టెస్టులు. ఇది కాకుండా లిపిడ్ ప్రొఫైల్ అనేది కంపల్సరీగా చేయాలి.
ఓకే.
ఎవరికైతే కొలెస్ట్రాల్ ఎలా ఉందో చూసుకోవాలి. నెక్స్ట్ థైరాయిడ్ అనేది టెస్ట్ చేసుకోవాలి. నెంబర్ త్రీ హెచ్ఎస్సిఆర్పి అని ఒక టెస్ట్ ఉంటుంది. హెచ్ఎస్సిఆర్పి అంటే మన బాడీలో ఇన్ఫ్లమేటరీ అంటే అథెరోస్క్లెరోసిస్ అంటాం కదా, మన బాడీలో లిపిడ్ శాతం ఎలా పెరుగుతుంది అనే దానికోసం మన హెచ్ఎస్సిఆర్పి అనేది ఒక ఇన్ఫ్లమేటరీ మార్కర్. ఇది నాన్ స్పెసిఫిక్, అంటే ఇది అది ఉంటే అది పెరిగితే మనకి హార్ట్ జబ్బు ఉంది అని కాదు, ఎవరికైతే అది ఎక్కువగా ఉందో వాళ్ళు కొంచెం కాషియస్గా స్క్రీనింగ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి.
Screening. ఓకే.
సో అదొక మార్కర్ని మనం ఈ Cardiac స్క్రీనింగ్లో ఇంక్లూడ్ చేసి చూడాలి.
Okay. ఓకే. అండ్ cardiac arrest అయినప్పుడు కానీ బై బైపాస్ చేయడము, స్టంట్స్ వేయడం ఇవి జరుగుతుంటాయి కదా డాక్టర్. అలా జరిగిన తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
సో ఎవరికైనా మనం ఒకసారి స్టెంట్ వేసినామంటే మనం ఒక ఫారెన్ మెటీరియల్ని బాడీలో పెట్టాం. సో అది అది బాడీకి ఒక ఇన్ఫ్లమేటరీ మార్కర్లా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి దాని మీద మనం బ్లడ్ అనేది క్లాట్ అవ్వకుండా మనం బ్లడ్ థిన్నర్స్ అనేది వాడాలి.
ఓకే.
సో బ్లడ్ థిన్నర్స్ తీసుకోవడం స్టెంట్ వేసిన తర్వాత చాలా చాలా ఇంపార్టెంట్. అంటే డాక్టర్ స్టెంట్ వేయగానే అక్కడికి అయిపోలే treatment. The next treatment patient side నుంచి ఆ మందులు రెగ్యులర్గా వాడడం చాలా చాలా ఇంపార్టెంట్.
వాడుకోవాలి.
ఫస్ట్ వన్ ఇయర్లో ఆ స్టెంట్ అనేది బాడీలో ఒక భాగం అవ్వడానికి ఒక వన్ ఇయర్ వరకు పడుతుంది. మూడు నెలలు అంటాము, but it maximum it will go up to the one year.
One year.
So one year వరకు కొంచెం మెడిసిన్స్ ఎక్కువగా ఉంటాయి, నెంబర్ ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఆ నెంబర్ చూసి చాలామంది ఏంటంటే ఇది కాదు అది కాదు అని కొంచెం రిలేటివ్స్ సజెషన్స్ అది అవసరం కొన్ని చెప్పడం మూలంగా ఏమవుతుంది, మందులు మానేయడం మూలంగా స్టెంట్ బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
చూస్తూ ఉంటాం అలాంటి కేసులు కూడా.
అవును.
సో మందులు మాత్రం చాలా రెగ్యులర్గా వాడాలి. అది అది ఎక్స్ట్రీమ్లీ చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ వన్ ఇయర్లో కొంచెం మెడిసిన్స్ ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
బట్ మన స్టెంట్ బాగుండాలి, మన ఆరోగ్యం బాగుండాలంటే మందులన్నీ వాడాల్సింది.
ఓకే.
సిమిలర్గా బైపాస్ కూడా, బైపాస్ చేసిన వాళ్ళకి కూడా ఎక్కడైతే వాళ్ళు బైపాస్ చేస్తారో అక్కడ మళ్ళీ క్లాట్ అయ్యే టెండెన్సీ ఉంటుంది కాబట్టి వాళ్ళకి కూడా మెడిసిన్స్ సేమ్ స్టెంట్ వేసిన వాళ్ళకి ఎలా అవుతుందో వాళ్ళు బైపాస్ వాళ్ళకి కూడా సేమ్ మెడిసిన్స్ ఉంటాయి.
ఓకే.
వాళ్ళు కూడా కాకపోతే వాళ్ళ డ్యూరేషన్ కొంచెం తక్కువగా అంటే ఉంటుంది, బట్ వాళ్ళు కూడా కంపల్సరీగా వాడాలి.
హ్మ్. కంపల్సరీగా వాడాలి.
కొన్ని మెడిసిన్స్ ఏదైతే బ్లడ్ థిన్నర్స్ అది మాత్రం లైఫ్ లాంగ్ ఉంటుంది.
ఓకే.
అది ఓన్లీ వన్ ఇయర్ తర్వాతనో టూ ఇయర్స్ తర్వాతనో మానడానికి లేదు.
హ్మ్.
బ్లడ్ థిన్నర్స్ అనేది మనకి లైఫ్ లాంగ్ వాడాలి.
Okay.
కాకపోతే అది ఎంత డోస్లో వాడాలి అనేది స్టెంట్ వేసిన డ్యూరేషన్ తర్వాత ఒక వన్ ఇయర్ తర్వాత యూజువల్గా మనం డోస్ అనేది తగ్గిస్తాం.
ఓకే.
సో మినిమం డోస్ అనేది లైఫ్ లాంగ్ వాడాలి.
ఓకే. డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీలో ఉన్న లేడీకి కూడా ఈ హార్ట్ చెకప్స్ చేయించడం అనేది మ్యాండేటరీ అంటారా?
సో ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి కంపల్సరీగా సెవెంత్ మంత్ ఆ టైంలో మనకి ఏంటంటే కార్డియాక్ డిమాండ్ అనేది బాగా పెరుగుతుంది.
హ్మ్.
సో మన కంపల్సరీగా ఒక సెవెంత్ మంత్లో ఒకసారి మనం స్కా స్కానింగ్ చేయించాలి.
స్కానింగ్.
ఫీటల్ స్కాన్ కానీ అనేది mother scan.
Okay.
Fetal scan అనేది మనం ఫస్ట్ సెవెంత్ వీక్ నుంచే చేస్తాం.
డే నుంచి చే హ్మ్.
ఎర్లీ టిఫా స్కాన్ అని, అది బేబీకి ఉండే హార్ట్ ప్రాబ్లమ్స్ని డిటెక్ట్ చేయడానికి.
ఓకే.
నేను మదర్ గురించి చెప్తున్నా, ప్రెగ్నెన్సీ మదర్ గురించి.
హ్మ్.
మదర్కి కంపల్సరీగా మనం టూ డీ ఎకో స్కాన్ అనేది సెవెంత్ మంత్ టైంలో ఒకసారి కంపల్సరీ చేయించాలి. డెలివరీ అయిన తర్వాత కూడా కంపల్సరీగా చేయాలి, రెండు సార్లు చేయాలి.
ఓకే.
ఎందుకు అంటే ఒక మన బేబీ అనేది మనకు ఒక అంటే మదర్కి ఒక ఫారెన్ బాడీ లాంటిదే.
హ్మ్. అవును.
సో ఆ ఫారెన్ బాడీ కొంతమందికి ఆ బేబీ రియాక్షన్ అవుతుంది. ఇప్పుడు మనకు ఒక ముళ్ళు గుచ్చుకుంటే ఒక్కొక్కసారి మన రియాక్షన్ అవుతుంది, అంటే నార్మల్గా ఫారెన్ బాడీ గుచ్చుకుంటే అలా.
హ్మ్. అవును. హ్మ్.
బట్ సృష్టిలో ఏంటంటే బేబీ అనేది అట్లా రియాక్ట్ అవ్వదు.
హ్మ్.
But one in ten thousand పీపుల్లో ఆ బేబీ మనకు ఒక ఆటో ఇమ్యూన్ లాగా ఒక యాంటీజెన్ లాగా ప్రజెంట్ చేసి హార్ట్ మీద పడుతుంది.
People. హ్మ్.
దాన్ని మనం పెరిపార్టం కార్డియోమయోపతి అంటాం.
హ్మ్.
ఇది ఆటో ఇమ్యూన్ రిలేటెడ్ అంటాం. మన దానికి వేరే ఏదో జబ్బు వచ్చో ఇన్ఫెక్షన్ వచ్చో జరగదు, మన బేబీ మనకి అలా యాక్ట్ అవుతుంది అనమాట.
హ్మ్. ఆహ్, అవుతుంది. హ్మ్.
ఆటో ఇమ్యూన్ లాగా యాక్ట్ అయ్యి మదర్ హార్ట్ అనేది వీక్ అవుతుంది.
ఓకే.
దాన్ని మనం పెరిపార్టం కార్డియోమయోపతి అంటాం. అది యూజువల్గా ఏంటంటే సెవెంత్ మంత్ ఆఫ్ ప్రెగ్నెన్సీ నుంచి డెలివరీ అయిన ఆరు నెలల వరకు ఎప్పుడైనా రావచ్చు.
హ్మ్. ఓకే.
కాబట్టి సెవెంత్ మంత్లో కంపల్సరీ ఒక two D echo scan, delivery అయిన తర్వాత ఒక టూ డీ ఎకో స్కాన్ చేసుకొని మనం ఫాలోఅప్ చేసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే పెరిపార్టం కార్డియోమయోపతి ఎవరికైతే వస్తుందో మన హార్ట్ ఫెయిల్యూర్ సంబంధించిన ట్రీట్మెంట్ ఇవ్వాలి, మనం కొంచెం ప్రికాషన్స్ కూడా తీసుకోవాలి.
హ్మ్.
అండ్ నెక్స్ట్ ప్రెగ్నెన్సీ లాంటివి కూడా మనం కేర్ఫుల్గా ఉండాలి.
కేర్‌ఫుల్‌గా ఉండాలి. ఓకే. ఆహ్, జిమ్ చేసే వాళ్ళల్లో హార్ట్ అటాక్స్ వచ్చిపోయిన హ్మ్, అంటే డెత్ అయిన వాళ్ళు ఉన్నారు కదా డాక్టర్. వాళ్ళు ప్రోటీన్ పౌడర్స్ అవి ఇవి తీసుకుంటారు. అసలు వాళ్ళకెందుకొస్తుంది? అంటే లైక్ ఎందుకు వాళ్ళకి హార్ట్ అ హార్ట్ అటాక్స్ వచ్చాయి?
జిమ్ చేసే వాళ్ళలో అదే మనం రీసెంట్గా చూసిన దాంట్లో ఒక రెండు మూడు ఇన్సిడెంట్స్ చూసాము. అంటే సెలబ్రిటీస్ కూడా ఉన్నారు.
సెలబ్రిటీస్ కూడా ఉన్నారు. హ్మ్.
సో ఎవరైతే జిమ్ చేస్తున్న వాళ్ళకి హార్ట్ అటాక్ రావడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఎక్సెసివ్ జిమ్ చేయడం ఒకటి.
ఓకే.
సో వాళ్ళు మజిల్ పవర్ పెంచుకునే దాంట్లో ఏముందంటే they take lot of strenuous exercises చేస్తారు.
Protein. ఓకే.
సో ప్రోటీన్ తీసుకుంటారు, బట్ వాళ్ళు చేసే ఎక్సర్సైజ్ ఏదైతే ఉందో విగరస్ ఎక్సర్సైజ్ చేయడం మూలంగా ఏమవుతుందంటే కొరనరీ ఆర్టరీ డిసెక్షన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో స్పాంటేనియస్గా ఆ డిసెక్షన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి when you have the lot of stress you are giving. So అదొక కారణం. నెంబర్ టూ, అయితే ఎవరైతే మనం జిమ్ చేస్తున్న వాళ్ళకి కొరనరీ ఆర్టరీ డిసీజ్ కూడా రావచ్చు.
ఓకే.
బట్ ఆ ప్రజెంటేషన్ డిసెక్షన్ వల్ల రావచ్చు. ఒక్కొక్కసారి ఆల్రెడీ వాళ్ళకి ఒక చిన్న ప్లాక్ ఉంటుంది లోపల, ఎప్పుడైతే మనం ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు అది రప్చర్ అయిపోతుంది, ప్లాక్ రప్చర్ అంటాం. సో అలాంటివి చేయడం మూలంగా మనకు హార్ట్ అటాక్ వచ్చి సడన్గా అవుతూ ఉంటాయి.
Okay.
But అలాంటి టైంలో జిమ్లో కూడా డీఫిబ్రిలేటర్స్ లాంటివి ఇప్పుడు అందరూ పెడుతున్నారు. సో that ఇమీడియట్గా మనం అలాంటివి వచ్చినప్పుడు షాక్ ఇచ్చి ఇమీడియట్గా హాస్పిటల్ రిస్క్ చేయడం వల్ల we can save them.
Okay. Gym చేసే వాళ్ళు ప్రోటీన్ పౌడర్స్ తీసుకుంటారు కదా డాక్టర్, అంటే వాళ్ళు బాడీ ఎనర్జీ రావడం కోసం, అది హెల్త్కి మంచిదే అంటారా అసలు అలా పౌడర్స్ తీసుకోవడం?
యాక్చువల్గా ప్రోటీన్ పౌడర్స్ వల్ల అయితే హార్ట్ అటాక్స్ ఏం రావు. ప్రోటీన్ పౌడర్స్ అనేది సి ఎవరైతే జిమ్ చేస్తున్నారో they need energy, but because they don't want to put more cholesterol అనుకుంటే they take the more protein than the carbohydrate.
Okay.
So that is the training as a part of the training program.
Part. Okay.
But దాని ప్రోటీన్ పౌడర్స్ వల్ల హార్ట్ అటాక్ రాదు. It is because of strenuous work which will put load heart మీద పడడం మూలంగా ఆల్రెడీ మనకు హార్ట్లో ఇంతకుముందు కొరనరీ ప్లాక్స్ ఏదైనా ఉండడం మూలంగా అది మనకు స్పాంటేనియస్గా రప్చర్ అయ్యి మనకు అలాంటివి వస్తుంటాయి.
ఓకే. ఓకే. సో ఓవరాల్గా హార్ట్ హెల్తీగా ఉండాలంటే ఏం చేయాలి డాక్టర్?
హెల్తీగా మనం ఉండాలి అంటే number one, first we should concentrate on our weight. So weight అనేది అప్రాప్రియేట్ ఫర్ హైట్ అండ్ మన ఏజ్కి ఉండాలి.
మన ఏజ్.
సో అది రావడానికి అది చేయడానికి మనం మన డైట్ బ్యాలెన్స్ డైట్ అనేది చూసుకోవాలి. ఎక్సెస్ ఫ్యాట్ ఉండకుండా, ఎక్సెస్ కార్బోహైడ్రేట్ లేకుండా చూసుకోవాలి. సో సమపాలలో ప్రోటీన్, సమపాలలో కార్బోహైడ్రేట్, సమపాలలో ఫ్యాట్ అనేది ఉండేది చూసుకుంటే మనకి ఫస్ట్ లైఫ్ స్టై మన లైఫ్ స్టైల్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్.
లైఫ్. ఓకే.
నెంబర్ టూ, మన రిస్ స్మోకింగ్ హ్యాబిట్స్ లాంటివి ఒకవేళ ఉంటే కనుక ఇమ్మీడియట్గా మానేయాలి. Because smoking అనేది చాలా డేంజరస్ అనమాట.
Dangerous.
Smoking itself it will cause lot of atherosclerosis అన్న బాడీలో మన అథెరోస్క్లెరోసిస్ని ఎక్కువ చేస్తూ ఉంటుంది. So next thing excessive alcohol. So ఇది లేకుండా చూసుకోవాలి. సో ఎప్పుడు occasional alcohol is okay, but వీళ్ళ ఎక్సెసివ్ ఆల్కహాల్ అనేది తీసుకోకుండా చూసుకోవాలి.
Excessive. Okay.
Number four ఏంటంటే మనం ఎవరైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నారో వాళ్ళు స్క్రీనింగ్ అనేది మ్యాండేటరీగా ఎవరి ఎవరైతే చెప్పినట్టుగా ఫార్టీ ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళు యాన్యువల్ స్క్రీనింగ్ చేసుకోవడం మూలంగా మనకుండే రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే మనం ప్రీ డయాబెటిక్ ఉన్నామా అంటే ప్రీ హైపర్టెన్సివ్ ఉన్నామా ముందే తెలిస్తే ఏంటంటే మనం వాటి నుంచి ప్రివెంట్ చేయొచ్చు.
Mandatory.
ఫర్ ఎగ్జాంపుల్ మనం ప్రీ హైపర్టెన్సివ్ ఉన్నాం, సాల్ట్ రెస్ట్రిక్షన్ ఎర్లీగా చేస్తే ఉప్పును తగ్గించుకుంటే మనకి బీపీ రాకుండా ఉంటుంది. సో మన అట్లీస్ట్ మనం హార్ట్ ఫెయిల్యూర్లోకి ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో హార్ట్ ఫెయిల్యూర్ ఉన్నారు, వాళ్ళు ఉప్పు తక్కువ తీసుకోవడం మంచిదన్నమాట. సో మన డైటరీలో ఆ సాల్ట్ ఇంటేక్ అనేది చాలా తక్కువగా చూసుకోవాలి.
Okay.
అలానే ఫర్ ఎగ్జాంపుల్ ప్రీ డయాబెటిక్ ఉన్నాం, మనం ఫస్ట్ నుంచి ఆ షుగర్ కార్బోహైడ్రేట్ లెవెల్స్ బాగా తగ్గించుకోవాలి, అప్పుడు మనం డయాబెటిక్ వెళ్ళకుండా. సో ఇవన్నీ మన ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్.
ఓకే ఓకే డాక్టర్, హార్ట్కి రిలేటెడ్గా మాకున్న డౌట్స్ అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much doctor. So చూసారు కదండి, మరొక డాక్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you.